ఓం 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 తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞానరూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. యోగము యొక్క విశిష్టతను గూర్చి గురుదేవుల వారు రచించినటువంటి యోగ మార్గ ఉపదేశవాణి శ్లోకము. యోగ నిత్యక్రియంతి చ సర్వరోగ నివారిణి జ్ఞానం లబ్ధ సుఖశాంతి మనోభీష్ట ప్రదాయిని. యోగ మార్గమును ఎవరైతే నిత్యము అవలంబిస్తూ ఉంటారో, ఈ యోగాసనములను నిత్యము ఎవరైతే అభ్యసిస్తూ ఉంటారో వారికి సర్వ రోగములు నివారణము అవుతాయి, జ్ఞానము లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి. ఒకటేమిటి, సర్వ మనోభీష్టములు నెరవేరుతాయి. ఉత్తిత త్రికోణాసనము. ఉత్తిత అనగా సాగదీయబడినటువంటిది, త్రి అంటే మూడు, కోనహ అంటే మూల, ఆసనము అంటే భంగిమ. ఈ ఆసనములో శరీరము సాగదీయబడిన త్రిభుజాకారాన్ని కలిగి ఉంటుంది. అందుకే దీనిని ఉత్తిత త్రికోణాసన అని అంటారు. ఇందులో 5 దశలు ఉంటాయి. వాటిని మనం ఇప్పుడు ఎలా చేయాలో నేర్చుకుందాము. ఒకటవ దశలో గాలిని పీల్చుకుంటూ రెండు కాళ్ళ మధ్య ఒక కాలు పరిమాణ దూరమును ఉంచి కుడి కాలును పక్కకు విస్తరించి ఉంచాలి. రెండు చేతులను భూమికి పాదములకు సమాంతరముగా ఉండునట్లుగా చేయాలి. రెండవ దశలో గాలిని వదులుతూ కుడి పాదమును తిప్పి ఉంచి కుడి చేతిని మొండె స్థానాన్ని వంచుతూ కుడి చేతిని కుడి బొటనవేలును పట్టుకొని ఉంచాలి. ఎడమ చేతిని ఆకాశం పైకి చాచి ఉంచాలి. ఎడమ చేతి వేర్లను చూస్తూ ఉండాలి. ఆసన స్థితి 5 పర్యాయములను గాలిని తీసుకోవడం వదలడము చేయాలి. ఆసన స్థితి 5 బ్రీతింగ్ చేయాలి. మూడవ దశలో గాలిని పీల్చుకుంటూ మొండె స్థానమును పైకి తీసుకొని నిలబడి ఉన్న స్థితికి రావాలి. నాలుగవ దశలో గాలిని వదులుతూ ఎడమ పాదమును తిప్పి మొండె స్థానమును కిందికి వంగి వంచుతూ ఎడమ చేతితో ఎడమ బొటనవేలును పట్టుకోవాలి. కుడి చేతిని ఆకాశం పైకి చాచి ఉంచాలి.
కుడి చేతిని ఆకాశం పైకి చాచి ఉంచాలి. కుడి చేతి వేర్లను చూస్తూ ఉండాలి. ఆసన స్థితి ఐదు పర్యాయములను శ్వాసను తీసుకోవడం వదలడము చేయాలి. ఆసన స్థితి అని అంటారు దీనిని. ఐదు సాధారణ శ్వాసలను తీసుకోవాలి. ఐదవ దశలో గాలిని పీల్చుకుంటూ మొండె స్థానమును పైకి తీసుకొని వచ్చి నిలబడి ఉన్న మొదటి స్థితికి రావాలి. కుడికాలను ఎడమ పాదము దగ్గరగా ఉంచాలి. స్టాండింగ్ ఇన్ సమస్థితి. శరీరం యొక్క బరువును రెండు పాదముల పైన ఉండునట్లుగా సమానముగా చేసి ఉంచాలి, సమతుల్యత చేసి ఉంచాలి. దీనినే సమస్థితి అని అంటారు. ఆసనము వలన కలిగే ప్రయోజనములు: కాళ్ళ కండరాలను టోన్ చేస్తుంది. కాళ్ళు మరియు శరీర అవయవాలను బలపరుస్తుంది, పటిష్టంగా చేస్తుంది. వెన్ను నొప్పిని పోగొడుతుంది. కాళ్ళల్లో ఉన్నటువంటి చిన్న వైకల్యాన్ని పోగొట్టి కాళ్ళను సమానంగా సమాంతరంగా ఉంచుతుంది. మెడలకు ఉన్నటువంటి బెనుకును నొప్పిని పోగొడుతుంది. వెన్ను నొప్పిని పోగొడుతుంది. వెన్నెముక సమస్యలను పోగొట్టుతుంది. చీలమండలములను బలపరుస్తుంది.